హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇదైతే మా ఆసు బర్త్డే అండి. ఎలా చేసాం ఏంటనేది ఈ వీడియోలో చూసేయండి. Thank you for watching.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday. మళ్ళీ మళ్ళీ.
లలి చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు అక్కకి.
హ్యాపీ బర్త్డే అక్క.
లలి నీకే.
వెళ్ళ. గుర్తుగా గుర్తుగా.
ఇదేమిటి చేశారు?
ఇందాక తెంపుకుంది, అది తీసుకొచ్చి హ్యాపీ బర్త్డే అక్క అని చెప్పింది. దే- పైకి వెళ్ళి కూర్చోవచ్చు కదా పక్కన.
ఓకే, మళ్ళీ దాని ఫోటో తీయకపోతే ఏడుస్తుంది. ఆసు.
Happy birthday to
లలి, కేక్ రాసి అక్కకి. అంటే వెళ్ళండి వీడియోలోకి. అది పండుకి పండుకి పండుకి. ఆ. లలి.
తిను తిను. ఆగు.
ఉమ్. ఆంటీకి తినిపించారా?
మా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా జరుగుతూ ఉన్నాయన్నమాట. సో మా లిల్లీకి కేక్ అంటే చాలా ఇష్టము.
బాగుందా? టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్ ఎలా ఉంది ఎమ్మి?
ఆంటీ వాళ్ళకి కోసి.
ఆగు ఆగు ఆగు, తినడం తీస్తున్నాను.
ఓకే.
వావ్.
నాకు వేయడం రావట్లేదు. లలి, ఎలా ఉంది కేకు?
అక్క, నువ్వు తినలేదు?
బాగుందా? చాలా ఇష్టమా? చాలా బాగుందా? నా వైపు చూసి చెప్పు, ఎలా ఉంది? బాగుందా? చాలా బాగుందా? చాలా బాగుందా?
It's yummy.
నీ ఫేవరెట్ ఏంటి? ఎమ్మి కాదు, కేకు. చూడు, క్రీమే తింటుంది, ఇంకేం తినట్లే.